వారాహీదేవి రూపం ఇంచుమించు వారాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వారాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖం, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహదేవి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణంలో, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ అమ్మవారి ప్రశస్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్ర వారాహి, కాశీ వారాహి దేవి అమ్మవారి పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి దేవి సప్తమాతృకల్లో ఒకరు. ఇక ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని కూడా పిలుస్తూ ఉంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి పేరిట పిలుస్తూ ఉంటారు. ఈసారి వారాహి నవరాత్రులు ఆషాఢ మాస ప్రారంభం నుంచి అంటే జూలై ఆరు శనివారం రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమై జూలై పదహైదు సోమవారం రెండు వేల ఇరవై నాలుగున ముగిస్తాయి.